అనంతపురం జిల్లాలో శ్రీరాముని రథానికి నిప్పు పెట్టిన సంఘటనలో ఈశ్వర్రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ముద్దాయి ఈశ్వర్రెడ్డి Y C P కార్యకర్త అని ఎస్పీ తెలిపారు. రాయదుర్గం నియోజకవర్గం కనేకల్లు మండలం హానకనహల్ గ్రామంలో ఆదివారం రాత్రి శ్రీరాముని రథాన్ని పెట్రోల్ పోసి ఈశ్వర్రెడ్డి కాల్చారు. ఈ ఘటనలో రాజకీయ కోణాలు, మతపరమైన అంశాలు లేవని పోలీసులు స్పష్టం చేశారు. కుటుంబ విభేదాల నేపథ్యంలోనే స్వామివారి రథాన్ని తగలపెట్టారని చెప్పారు. ఈశ్వర్రెడ్డిని పోలీస్ కస్టడీకి తీసుకుని మరింత సమాచారం రాబడతామని ఎస్పీ జగదీష్ అన్నారు.
సో గత రెండు సంవత్సరాలు వెనక నుంచి ఈ రథాన్ని ఒక ఫ్యామిలీ తరపు నుంచి రామాంజనేయులు రెడ్డి, గోపాల్ రెడ్డి వీళ్ళు వాళ్ళ బ్రదర్స్ కలిపి ఈ రథాన్ని డొనేట్ చేయడం జరిగింది. ఈశ్వర్ రెడ్డి చాలాసార్లు దీన్ని వ్యతిరేకించడం జరిగింది అండ్ ఆ రథాన్ని మార్చేయాలని కూడా చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. అక్యూజ్డ్ ఈశ్వర్ రెడ్డి సో అతని బైక్లో నుంచి ఫ్యూయల్ అది తీసుకొని రథంకి రథం పెట్టినటువంటి షెడ్ ఏముంది, సో దాని లాక్ని యాక్సెల్ బ్లేడ్తో అది కట్ చేసి సో లోపల పెట్రోల్ని దాని మీద వేసి దానికి అగ్గిపెట్టడం జరిగింది. సో దీంట్లో మనం చూసినట్టయితే ఎవరు ఈశ్వర్ రెడ్డి ఉన్నారు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలాగా మనకు తెలిసి వచ్చింది.